సుప్రతిష్ఠ చక్కగా స్థాపించుకొనినది. సృష్టి అంతా అమ్మవారు వ్యాపించి ఉండడం లేదా అమ్మవారి యందు సృష్టి ఉండడం, ఈ రెండు అంశాలు సరైనవే. అందుకే అమ్మవారు సుప్రతిష్ఠ అన్న ఈ నామం పొందినది. అమ్మవారి నామంలో బీజాక్షరాలు నిక్షిప్తమై ఉంటాయి. ఈ నామంలోని స్టా అనే అక్షరం వేదాల్లో ఒక మంత్రాక్షరంగా చెప్పబడింది. ఈ స్టా మంత్రాన్ని జమదగ్ని దత్త అంటారు. ఈ మంత్రాన్ని జమదగ్ని కూతురైన సరస్వతి అని కూడా అంటారు. ఈమె నీలంగా ఉంటుంది. ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని స్టా అంటారు. అసలు సరస్వతి బీజాక్షరం ఐం. జమదగ్ని దత్తమైన ఈ నీల సరస్వతి బీజాక్షరాన్ని జమదగ్ని భార్య అయిన రేణుకా మంత్రం అని కూడా చెబుతారు. విశ్వామిత్రుడు ఒక కుర్రవానికి వాగ్బంధనం చేస్తే వశిష్ఠుడు ఈ రేణుకా మంత్రమైన స్టాతోనే తీసివేశాడు.